ఫ్రెండ్స్, ఈ నూతన సంవత్సరంలో ఇది బిగ్ అప్డేట్ అని అయితే చెప్పొచ్చు. ఇందులో గ్రూప్ వన్కి సంబంధించి, గ్రూప్ టూకి సంబంధించి, DSCకి సంబంధించి, పోలీస్ రిక్రూట్మెంట్కి సంబంధించిన అప్డేట్స్ అయితే ఈ వీడియోలో ఉంటాయి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా అయితే కొత్తగా నాలుగు వందల యాభై గ్రూప్ వన్, ఏడు వందలు గ్రూప్ టూ పోస్టులతో పాటు ఆరు వం ఆరు వేలు DSC, పదివేలు పోలీస్ జాబ్స్ నోటిఫికేషన్ విడుదల ఎప్పుడంటే ఇక జనవరి ఇరవయో తేదీ వరకు తెలంగాణ టెట్ పరీక్షలు జరగనున్నాయి. ఈ పరీక్షలు ముగియగానే DSC నోటిఫికేషన్ విడుదలపై విద్యాశాఖ కసరత్తు చేసి ఫిబ్రవరి నెల రెండో వారంలో DSC నోటిఫికేషన్ ఇవ్వనుంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే DSC నోటిఫికేషన్ అనేది ఫిబ్రవరి రెండవ వారంలో, అంటే ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు లోపల మనకు అప్డేటెడ్గా ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం అయితే ఉంది దానికి సంబంధించిన నోటిఫికేషన్కి సంబంధించి. అందులో ఈసారి ఐదు వేల నుంచి ఆరు వేల టీచర్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వనున్నారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖను ఆదేశించింది. అది DSCకి సంబంధించి పక్కన పెడితే త్వరలో ఎనిమిది వేల నుంచి పదివేల వరకు పోలీసు ఉద్యోగాలకు నోటిఫికేషన్ కూడా ఉంది. పోలీస్ శాఖలోని కానిస్టేబుల్, ఎస్ఐ ఉద్యోగాలకు కూడా త్వరలోనే నోటిఫికేషన్ ఇవ్వనున్నది ప్రభుత్వం. ఈ మేరకు తెలంగాణ రాష్ట్ర పోలీస్ నియామక మండలి కసరత్తు చేస్తుంది. ఈ పోలీసు ఉద్యోగాలకు ఫిబ్రవరి చివరి వారంలో లేదా మార్చి మొదటి వారంలో నోటిఫికేషన్ ఇవ్వనున్నది. ఇన్ ఫిబ్రవరి రెండో వారంలోనే DSC వస్తుంది, చివరి వారంలో పోలీస్ రిక్రూట్మెంట్ వస్తుంది. ఒకవేళ చివరి వారం కుదరకపోతే మార్చి మొదటి వారంలో నోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక వచ్చే నెల ఫిబ్రవరి నుంచి మే వరకు వివిధ ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వ నోటిఫికేషన్లు వరుసగా ఇవ్వనున్నది. ఇప్పటి వరకు మనకు ఫిబ్రవరి మొదటి వారంలో లేకపోతే రెండో వారంలో DSC వస్తుంది, ఫిబ్రవరి చివరి వారంలో పోలీస్ రిక్రూట్మెంట్ వస్తుంది. ఆ తర్వాత చూద్దాం. ఇక మే నెలలో గ్రూప్ వన్, గ్రూప్ టూ ఉద్యోగాలకు notification. Telangana public service commission ద్వారా మే నెలలో దాదాపు నాలుగు వందల యాభై గ్రూప్ వన్ పోస్టులకు కొత్త నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. అట్లనే ఆరు వందల నుంచి ఏడు వందల వరకు గ్రూప్ టూ పోస్టు కూడా నోటిఫికేషన్ ఇవ్వనున్నారు. ఇప్పటికే ఖాళీగా ఉన్న వివిధ శాఖల్లోని గ్రూప్ వన్ అదేవిధంగా గ్రూప్ టూ పోస్టులను ప్రభుత్వం సేకరిస్తుంది. మే లేదా జూన్ నెలలో గ్రూప్ వన్, గ్రూప్ టూ ఉద్యోగాలకు కొత్త నోటిఫికేషన్ ఇవ్వనున్నది. ఈ notification group one, group two notification ఎప్పుడు వస్తుందంటే మనకు మే లేకపోతే జూన్లో వచ్చే అవకాశం ఉంది. తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న గ్రూప్ వన్, గ్రూప్ టూ ఫలితాల విడుదల అనంతం అనంతరం కొత్తగా మరోసారి గ్రూప్ వన్, గ్రూప్ టూ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వనున్నారు. ఇక్కడ మనకు ఆల్రెడీ గ్రూప్ వన్, గ్రూప్ టూకి సంబంధించి రిజల్ట్ రాలేదు. మార్చి వరకు కంప్లీట్గా రిక్రూట్మెంటే అయిపోకూడదని గత రెండు మూడు రోజుల నుంచి, గత వారం నుంచి అయితే ఇన్ వచ్చినటువంటి ఇన్ఫర్మేషను. అది అయిపోయినేమడే మనకు మే లేదా జూన్లో కొత్త రిక్రూట్మెంట్కి సంబంధించి నాలుగు వందల యాభై గ్రూప్ వన్ పోస్టులు, ఆరు వందల నుంచి ఏడు వందల వరకు గ్రూప్ టూ పోస్టులకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే ఆరు నెలల్లో వివిధ ఉద్యోగాల భర్తీకి వరుస నోటిఫికేషన్లు ఇవ్వనున్నది.
ఇక్కడ మెయిన్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫిబ్రవరిలో రెండు నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉన్నది. అందులో ఒకటి DSCకి సంబంధించి ఐదు వేల నుంచి ఆరు వేల వరకు ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చేది ఉంది. ఇక అదేవిధంగా పోలీస్ రిక్రూట్మెంట్కి సంబంధించి పోలీస్ రిక్రూట్మెంట్కి సంబంధించి ఎనిమిది వేల నుంచి పదివేల వరకు ఈ పోస్టులకు సంబంధించి రిక్రూట్మెంట్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మే లేదా జూన్లో, మే లేకపోతే జూన్లో మనకు గ్రూప్ వన్, అదేవిధంగా గ్రూప్ టూ. ఇక గ్రూప్ వన్కు సంబంధించి నాలుగు వందల యాభై పోస్టుల వరకు వచ్చే అవకాశం ఉంది. గ్రూప్ టూకు సంబంధించి ఏడు వందల నుంచి ఎనిమిది వందల వరకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఇక్కడనే చూపించండి. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది మంచి విషయం అయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.